మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చిన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం, విందాము. దేవుని పిల్లారా, మనం ధ్యానం చేసుకొని వినబోయే ముందు మరి రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని కంటికి రెప్పలాగా కాపాడి ఊపిరిని జీవాన్ని దయచేసిన మహిమ కలిగిన దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మరి శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లరా, ఈరోజు దేవుడు ఏ మాటలతో మన హృదయాలు మనల్ని వెలిగించి వెలుగులో నడుస్తుంటే చూసి ఆనందించాలనుకున్నాడు. చూద్దాం, ఒకసారి ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. అయితే క్రీస్తు కుమారుడయ్యుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ఏమండి అంటే యేసుక్రీస్తు అంట కుమారుడయ్యుండి ఇంటి మీద అంట నమ్మకంగా ఉన్నాడంట. అంటే ఒక ఇల్లు అనేది ఆయనకు అప్పు చెప్తానంట, ఆ ఇంటి మీద అధికారము కలిగి ఉన్నప్పటికీ కూడా చాలా నమ్మకంగా ఉన్నాడు దేవుని పిల్లరా. అలా నమ్మకంగా ఉండటం వలన వలనే కదా యేసుక్రీస్తు స్వీకరించబడ్డాడు దేవుని పిల్లలు. అంటే తండ్రి దగ్గర నుంచి ఏ వర్తమానం తీసుకొని భూమి మీదకి వచ్చాడో, శరీరము ధరించిన ఆయన ఆ ఇంటి మీద నమ్మకముగా ఉండి దేవుడు ఏ మాటలైతే ప్రపంచానికి తెలియచేయమన్నాడో ఆ మాటలు నమ్మకముగా ఉండి ప్రపంచానికి తెలియచేయటం వలన ఆయన అంగీకరింపబడ్డాడు దేవుని పిల్లారా. కనుక మనం కూడా నన్ను దేవుని పిల్లారా, మనకు అప్పగించినదని మనం మనం పొందున్న విలువైన రక్షణను కూడా మనము కూడా నమ్మకము కలిగిన వారమై ప్రపంచానికి అందిస్తూ నమ్మకం కలిగి ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? కింద కూడా మళ్ళా మాట చెప్తున్నాడు. ఏందంట, తుదకంట మనం నమ్మకంగా ఉంటే పరిస్థితి ఏమైందంట, ధైర్యము, నిరీక్షణ ఏమంటే కలిగి మనం నమ్మకంగా ఉంటేనంట మనం అంగీకరింపబడతాం దేవుని పిల్లలు. మన జీవితంలో యేసుక్రీస్తుని అంగీకరించినట్టే మనల్ని కూడా అంగీకరిస్తాడు దేవుడు. అలాంటి అంగీకారమైన జీవితం మనం భూమి మీద కలుగున్నట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లలు. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. యేసుక్రీస్తు ఎలాగైతే నైనా కుమారుడై ఉండి ఇంటి మీద నమ్మకముగా తండ్రి నువ్వు ఏ పని చెప్పావో ఆ పని నమ్మకముగా చేసి అంగీకరింపబడిన వాడై నీ దగ్గరికి వచ్చి ఉన్నాడు తండ్రి. మేము కూడా నైనా ఇంటి మీద నమ్మకముగా ఉండి నైనా నువ్వు ఏదైతే మాకు ఇచ్చున్నావో దానిలో మేము నమ్మకత్వము చూయించిన వారమై బ్రతికి నమ్మకం కలిగిన వారమై నీ దగ్గరికి తిరిగి వచ్చే భాగ్యం మాకందరికీ అనుగ్రహించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.